దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. Sarvatrika kadabura పరిచర్యల ద్వారా మీరు ఎంతగానో ఆశీర్వదించబడుతున్నారని ప్రభు పేరిట మీకు శుభాలు, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా మీతో కలుసుకోవడానికి దేవుడు తన మహత్తరమైన కృపను మీ యెడల నా యెడల విస్తరింపజేసి ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం.
కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇక్కడ మనం చూస్తే అపవాదిని ఎదిరించాలి. మనకి ఎవరు శత్రువులు లేరు. శత్రువు ఎవరంటే సాతాను. మనకి రాజకీయ నాయకులు శత్రువులు లేరు, అన్ని జనులు మనకు శత్రువులు లేరు, ఇరుగు పొరుగు వారు మన శత్రువులు లేరు, మన కులంలో ఉన్న వాళ్ళు మన శత్రువులు లేరు, ఇంకెవరు మన ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మనకు శత్రువులు లేరు. శత్రువు ఎవరంటే సాతాను. ఈ అపవాది కొంతమంది వాడి అనుచరుల్లో నుండి మనల్ని అటాక్ చేస్తాడు, అడ్డగిస్తాడు. కనుక వాడిని మనం గద్దించాలి, వాడిని మనం ఎదిరించాలి అపవాది. దేవుని స్తోత్రాలు. ఈ సత్యం తెలిస్తే మనుషుల మీద మనం పోరాడం. ఆ మనుషులు వెనకుండి ప్రయత్నిస్తున్నాడు కదా, ఆ అపవాది తంత్రాలను మనం ఎదిరిస్తాం. దేవుని స్తోత్రాలు. ప్రతిరోజు మనము ఎవరిని ఎదిరించాలి? అపవాదిని ఎదిరించాలి. దేవుని స్తోత్రాలు. హల్లెలూయా. వాడు ఏ రూపాన్ని వచ్చినా కూడా అపవాదిని ఎదిరించాలి. అపవాదిని ఎదిరిస్తే వాడు మన యొద్ద నుండి పారిపోతా ఉంటాడు. చప్పట్లు కొట్టి దేవుని నామమున.